ఆలోచించాలి సార్, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. రమాదేవి మహిళా మండలి అని చెప్పేసి స్టీల్ ప్లాంట్ వారు మూడు సెంట్లు స్థలం ఇచ్చారు సార్. ఆ మహిళా సంఘం ఏంటంటే చాలా గాంధీ జయంతి కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తూ పేదలకు బట్టలు కానీ బుక్స్ కానీ ఇవ్వడం జరిగేది. దానికి నార్త్ సైడ్ రోడ్డు ఉండేది.
అవంతి గారు
ఆ రోడ్డు కాకుండా అదన పక్కన కొంత ప్లేస్ ఉంటే అధ్యక్ష మూడు సెంట్లు ఒక మహిళా మండలికి ఇవ్వడం జరిగింది సార్. పక్కన twenty four twenty feet road ఉండేది. ఆ రోడ్డు కానుకొని కొంత స్థలం ఉంటే ఇరవై రెండు నలభై ఎనిమిది ఏ, ఇరవై ఎనిమిది నలభై రెండు బి, ఇరవై రెండు నలభై సి అని దొంగ డాక్యుమెంట్ క్రియేట్ చేసి గతంలో ప్లాన్ పెట్టారు.
ప్రతిదీ నోట్ చేయండి. అమ్మా, నా ప్రతిదీ నోట్ చేయాలా, నేను డిస్కస్ చేయాలి.
షెడ్ కడితే అధ్యక్ష సార్ కమిషనర్ గారు ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నేను కంప్లీట్ పెట్టాను. కంప్లీట్ పెట్టిన తర్వాత తర్వాత మళ్ళీ దాని మీద మళ్ళీ మనకు ఒక ఎండార్స్మెంట్ పంపించారు. నేను మళ్ళీ కలెక్టర్ గారు అప్పుడు ఇన్ఛార్జ్ గా ఉన్నాడు, మన కమిషనర్ ఇన్ఛార్జ్ ఉన్న టైంలో నేను కంప్లైంట్ పెట్టాను. మళ్ళీ మళ్ళీ కలెక్టర్ గారు కూడా కంప్లైంట్ పెట్టాను సార్. పెట్టిన నాకు రెండు ఎండార్స్మెంట్ పంపించడం జరిగింది. మళ్ళీ ఆ షెడ్ చేసి బిల్డింగ్ కూడా కట్టేస్తుంటే వాడు మన ఆత్మని చెప్పాం, ఆ ప్లాన్ కూడా క్యాన్సిల్ చేయడం అది షార్ట్ ఫాల్ ఉంది. అయినా సరే వాడు కట్టుకునే అవకాశం కల్పించి ఎంతవరకు యాక్షన్ తీసుకోలేదు కమిషనర్ గారు. తిరిగి మళ్ళీ కోర్టుకి వెళ్తే కోర్టులో కూడా ఏమి ఇచ్చారంటే ఏదో రూల్స్ రూల్స్ ఫాలో అని చెప్పేసి కోర్టు ఆర్డర్ వచ్చింది. ఇంత నోటీస్ ఇవ్వలేదు. కనీసం రోడ్డు కనీసం నోటీస్ ఇచ్చి దాన్ని యాక్షన్ తీసుకుని సరిపోతుంది. కొన్ని నోటీస్ ఇమ్మని చెప్పి మీ గతంలో చెప్తే ఎంతవరకు ఎవరు పని పని పట్టించుకోలేదు. దాంతోపాటు మీకు ఇంకో విషయం సార్, మన M E and M K park last time కూడా మాట్లాడారు.